శ్రీ కోయరాజుల వనమూలికల వైద్యశాల నాడీ పరీక్ష చేసి ఉచితంగా మీ వ్యాధుల గురించి చెప్పబడును. మా వైద్యం తరతరాల నుండి శ్రీశైలం, శ్రీకాళహస్తి, మేడారం, భద్రాచలం అడవుల నుండి అతి శక్తివంతమైన వనమూలికలు తెచ్చి వైద్యం చేయబడును. స్త్రీలకు సంబంధించిన గర్భసంచిలో నీరు, కొవ్వుగడ్డలు, గర్భసంచి చిన్నగా ఉండుట, తెల్ల బహిష్టు, ఎర్ర బహిష్టు, సంతానం లేని వారికి మా దగ్గర ప్రత్యేకమైన వైద్యం చేయబడును. పురుషుల అంగ సమస్యలు, ఇంద్రియం కొరకు, నరాల బలహీనత, ఒంట్లో వేడి, వీర్యపుష్టి మరియు అన్ని రకాల కీళ్ల నొప్పులు, పక్షవాతం, ఆస్తమా, దగ్గు, అలర్జీ, తుమ్ములు, తలనొప్పి, కడుపు నొప్పి, అల్సర్, గ్యాస్ ట్రబుల్, తల వెంట్రుకలు రాలిపోవుట, లావు తగ్గాలన్నా లావు పెరగాలన్నా, చిన్నపిల్లల జ్ఞాపక శక్తి, స్కిన్ అలర్జీ, సోరియాసిస్, ముఖమునందు తెల్ల మచ్చలు, ఎర్ర మచ్చలు, మొటిమలు మరియు మూడు వందల అరవై ఐదు వ్యాధులకు ఐదు వేల ఆరు వందల డెబ్బై వనమూలికలతో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ప్రత్యేకమైన వైద్యం చేయబడును.
సంప్రదించు సమయం ఉదయం పది గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు. కోయరాజుల వనమూలికల వైద్యశాల, S Sahadevaraju, cell nine triple six three five nine five four two, bypass road, Maitri wines shop ఎదురుగల్లి, Santosh Nagar colony, road number one, Sangareddy.
మన దేశంలో ఎవరు ఉండద్దారు. మరి నిజమే కదా, గతంలోనేమో ఆకలి కోసం ఉంటుంది, ఇప్పటికి కూడా అక్కడక్కడ అన్నం అనే వాళ్ళు కొందరు ఉంటా ఉంటారు. ఏంటి వెల్ బీయింగ్, మరి ఆరోగ్యం మంచిగా ఉండాలి, ఆర్థికంగా కూడా మంచిగా ఉన్న రోజే మన దేశం కదా. మంచి ఎడ్యుకేషన్ కావాలి, దానికి సంబంధించి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టు ఈ మన పిల్లలందరినీ చదివించాలనేది. అట్లాగే జెండర్ ఈక్వాలిటీ చూస్తురా? అప్పుడు వేరే, ఇప్పుడు చూస్తున్నారు కదా, మంచిగానే మంచిగానే ఉంది. కానీ అది కాదు కదా, సమానం అన్నప్పుడు సమానం ఉండాలి కదా. మీరు కూడా సమానం ఉండాలంటే ప్రభుత్వం ఇప్పుడు అన్ని సమా అన్నిట్లలో సమానం. మేము యాభై శాతం, మీకు మాకు యాభై శాతం అంటారు కదా. మరి అన్ని కూడా యూజ్ చేసుకోవాలి కదా, యూజ్ చేసుకుంటురా? ఇప్పుడు సర్పంచ్ పదవి, వార్డు మెంబర్లు, ఇట్లా ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు అవుతారు.
దాంట్లో మగపిల్లలు చదువుకోవచ్చు, ఆడపిల్లలు చదువుకోవచ్చు. మీ గ్రామీణ సంఘంకి పది మందికి ఒక విద్యా వాలంటీర్ని, అంటే మామూలుగా అక్కడ టెంపరీగా ట్రైనింగ్ తీసుకొని వాళ్ళకి వీలైన టైంలో సాయంత్రం కానీ లేదంటే పొద్దున కానీ మన స్కూల్లో ఒక క్లాస్ రూమ్ ఏర్పాటు చేసుకొని అక్కడ మనము చదువుకోవాల్సి ఉంటుంది. అందరూ కూడా చదువుకోవాలి, దీన్ని సభ్యులందరూ కూడా ఉపయోగించుకోవాలి. మళ్ళా పదవ తరగతి తర్వాత ఎస్ఎస్సి, ఇంటర్మీడియట్ వీళ్ళు ఎలిజిబుల్ ఉన్న ప్రకారము వాళ్ళు ఆన్లైన్లో సంబంధించిన ఐడెంటిటీ ప్రూఫ్స్ అన్నీ పెట్టేసి వెంటనే దరఖాస్తు చేసుకోండి. పదో తరగతి తర్వాత intermediate open tenth open inter చదువుకోవడానికి మనకు గొప్ప అవకాశం ఇవ్వడం జరిగింది. దీన్ని అందరూ కూడా మన పిల్లలకు, మగ పిల్లలకు, ఆడపిల్లలకు, మీ కోడళ్ళకు, ఇంకెవరైనా మహిళలు చిన్న ఏజ్ ఉన్న వాళ్ళందరూ కూడా దీన్ని ఉపయోగించుకోవాల్సిందిగా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాము. సో మనకి వెంకట్ సారు, తర్వాత మన వెంకట స్వామి సార్ అందరూ మంచి విషయాలు తెలియజేశారు. ఇప్పుడు సిఎఫ్ రికవరీ ఒకటి చేసుకుందాం.